మా బె- మా వాడుకు నీళ్లు లేవు.
ఆరు. ఎన్నో వార్డు మీది?
నీళ్ళు వస్తలేవు అన్నారు.
మా ఆరో వాడు.
ఎప్పుడో స్టార్ట్. మాదే ఆరో వార్డు. మాకు వాడు స్నానానికి నీళ్లు లేవు.
ఆరో కష్టం అవుతాది, ముసలోళ్ళం ముడుగోళ్ళం సత్తానం.
పది రోజులు వారమే.
ఆ.
ఆ? మాకు కష్టం అవుతాది, మేము ఎటుపోకట.
ఆ ఒడ్డెక్కి దిగత్తలేదు మాకు.
ఆ? నీళ్లు లేవు, ఆ ఒడ్డెక్కు లేదు, దిగు వాచు లేదు.
అట్లా పోయి అట్లా రాస్తాంది.
మొన్న పడ్డా, ఆ నీళ్ళకు పోయి పడ్డా.
బిందెసుకొని పడతారు.
ఇది ఏంటి మా బాధలు? ఈ గవర్నమెంట్ ఈ, ఆ, గడ్డ వినాయక ఎక్కిండు, మాకు నీళ్ళ కరువు వచ్చింది. ఆ కరువు వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుండే అన్ని తీర్ల.
ఆ మంచిగుండే. మమ్మల్ని ముసలి బాధ పెడతాడు, కానీ ఇది కరెక్ట్ కాదు.
ఈయన వచ్చి అంతా అంగడి చేస్తాను మనుషులను.
మాకు నీళ్లు కావాలి. ఆ?
కరెంటు పోవద్దు.
కరెంటు పోతాంది, పిరి ఇస్తారన్నాడు. కరెంటు పిరి లేదు, పాడు లేదు, కరెంటు పోతాంది. కరెంటుకి చస్తాను
కరెంటు
రాత్రి పగలు.
ముడకవాసి. ఆ? ఏం చేసుడు? మా బాధలు గిట్ల అవుతాంది. మరి మా బాధకు ఏ ఏ ఎవరికి చెప్పుకున్నాడు? ఇప్పుడు ఎక్కినైనా నాడు కూడా పోయి హైదరాబాద్ పోకట.
ఉమ్,
ఉమ్.
ఆ? నీళ్లు లేక ఎట్లా బతుకుడు?
మీరు మంచిగా వెనకనే ఉండు అన్నిటికీ.
ఆ?
పది రోజులు ఇప్పుడు నీళ్లు రాక.
నీళ్లు లేవు, ఏం లేదు. పొల్లగాళ్ళు దొడ్డి పోయినా కానీ నీళ్ళు వస్తలేవు. మాకు బోర లేదు, పాడు లేదు. ఆ? ఏం చేసుడు? మాకు ఈ కష్టాలు ఎందుకు? గెలిచినావు, మంచిగా కూర్చున్నావు
మంచిగా చేస్తాడని గెలిపి.
ఇప్పుడు ఎక్కడ బోరు కూడా లేదు కొట్టుకొస్తామంటే.
పీటల మీద. ఆ? బి- బి- మంచిగా బిల్డింగ్ లా ఉన్నావు. మరి మా సొంతాలకు నువ్వు న్యాయం చేస్తానా? నువ్వు చేయొద్దా? ఏ ఇల్లు ఇస్తా, ఏ మీకు ఉద్యోగాలు ఇస్తా, ఏ ఆ,
రూపాయలు ఇస్తా.
అసలు అప్పుడే మంచిగా చేయలేదు కదా ఆయన.
రూపాయలు ఇస్తా ముసలోళ్ళకు, ఆ?
ఇప్పుడు ఈయన మంచిగా చేస్తాడంటే ఈయన చేస్తలేడు.
కరెంటు బిల్లే ఇస్తా ఫిరి, ఆ, గ్యాస్ పైసలు ఇస్తా.
కరెంటు ఫ్రీగానే.
ఏ గ్యాస్ పైసలు ఎల్ల ఎవరికి ఇస్తాను?
మనకాయ నీళ్లు కావాలను, నీళ్లు లేవు మనకు.
ఆ? నీళ్లు లేవు, ఇప్పుడు నీళ్ళకి చేస్తాను.
పది రోజులు రాక.
ఆ, పది రోజులు ఆయన మరి ఏం తాగుడు?
పది రోజులు ఇవాళ నేను లెక్క
ఏం పది రోజులు
ఆ?
పెట్టుకుంటే
ఎక్కువ అవుతాయి.
ఎక్కడ ఇప్పుడు మాకు బోరాలు లేవు మరి.
వస్తున్నాయి.
ఆ?
రాకేష్ ఇంట్లో మనుషులు లేరు అని అందరూ అంటారు.
ఆ?
పది వరకే కరెంటు పోతాంది.
మరి చిన్న పిల్లలు అయితే వర్రి వర్రి బాధలు పడతాను. మరి మేము ఏడికి పోకట?
నీళ్ళ ట్యాంక్ నిండు ఉన్నాయి కదా నీళ్ళు.
ఈ కరెంటు తిరిగి ఇస్తారన్నో, కరెంటు లేదు, ఈ కరెంటు తీసేసుడు.
మోటారు ఖరాబ్ అయింది.
ఈ ఏంటి మా బాధలు?
పోయి తెచ్చుకుందామన్నా కానీ అట్లా పడి తిరిగిపోవాలి, ఇట్లా పడి తిరిగిపోవాలి.
ఎండకు చస్తాను. ఆ? తిరిగి పోగట.
పోవాలి, అక్కడ దూరం
ఆ?
ఒడ్డు
ఇది ఏంటి
కాదా?
ఒడ్ల మాకు ఒడ్లు
కష్టాలు?
దూరం అయ్యి పోయి నీళ్ళకి పోయి పని వస్తే వంట కాళ్ళు చేతులు ఇరుగుతాయి.
దిగత్తలేదు. మోకాళ్ళ నొప్పులు. ఆ? ఎక్కడ పోయి తెచ్చుకున్నాడు మేము?
మేము ఎక్కడ పోతాం?
ఏం చేస్తారా?
మమ్మల్ని ఎవరు మంచిగా చేయించాలి?
ఎట్లా పోయి తెచ్చుకున్నాడు? కాళ్ళ నొప్పులు ఉన్నాయి మాకు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
ఎందుకు ఇట్లా చేస్తాను? ఒరేకుడు దిగుడు ఎవరు ఎక్కుతారు?
ఆ? ఒర్రెక్కుడు దిగుడు, అట్లా చుట్టూ తిరిగి
అంతేగా నాయన.
ఇంకంతే, గడ్డ వెనుకెళ్ళి దిగాలి జారు.
రావాలి, ఇట్లా చుట్టూ తిరిగి రావాలి. ఎట్లా ఎట్లున్నా గాలి లేదు. ఆ? కరెంటు లేదు. అర్ధరాత్రి కరెంటు పోతాంది, మాకు కరెంటు ఉంటలేదు. ఉడకపోతల పిల్లలు, జల్లెలు, ముసలోళ్ళు, ముడిగాళ్ళు ఎట్లా అంటారు చీకట్ల? ఆ? నీళ్లు కావాలి మాకు.
పిల్లలు అంటారు.
దినం తప్పటి నీళ్ళు అన్న కావాలి. నీళ్లు ఉండాలి, కరెంటు ఉండాలి మాకు.
ఏ నీళ్ళు ఇడుచుడే లేదా?
నీళ్లు ఇడుసుడే లేదు. పది రోజులు అవుతుంది ఇప్పుడు.
ఏ ఊరికి పోకుండా నీళ్ళు
ఇది ఇవాళ.
ఎక్కడికి పోవుడు? ఏడ కొట్టుకుందాను బోరంగి లేదు, పంపులు లేవు.
మంచిర్యాల పోయి తెచ్చుడా మరి?
మనం బోరాలు వేసుకుంటేనే నీళ్ళే లేవు కదా.
ఎక్కడికి పోయొచ్చుడు?
బోర మేమేం తాగుడు, మేమేం తాగుడు, మాకు నీళ్లు లేక.
ఏడికి పోవుడు? ఓ ఒర్రి ఉన్నదా మాకేమన్నా? ఆ? చెరువులు ఉన్నాయా ముంచు కాచుకునుడు?